ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు, గణిత శాస్త్రం అంటారు. ఇది వేదకాలం నుంచి నడుస్తుంది, పూర్వకాలం నుంచి నడుస్తుంది, శతాబ్దాల కాలం నుంచి నడుస్తుంది. చాలా వరకు మాత్రం ఈ గవ్వల శాస్త్రం పురాతన కాలం శాస్త్రం ఉండే హైందవ ధర్మం శాస్త్రం ప్రకారం చాలా కాలం నుంచి నడుస్తుంది. కొందరు చింతామణి శాస్త్రం అంటే చింతామణి అనే ఊర్లో ఉన్న శాస్త్రం అని అనుకుంటారండి కర్ణాటక రాష్ట్రంలో. అది కాదండి, ఇది పూర్వకాలం నుంచి నడుస్తుంది, శివపార్వతుల కాలం నుంచి, దేవతల కాలం నుంచి నడుస్తుంది. ఇది మీనరాశి వారి పేరు మీద తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటి లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చేసే పనుల, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో ఎలా ఉంది, కెరీర్ విషయంలో ఎలా ఉందో చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పద్నాలుగవ తేదీ జనవరి నెల నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మొదటిసారిగా వేస్తున్నామండి గవ్వలు. ఇక మీనరాశి జాతకం మీద చెప్పాలంటే ఏడు గవ్వలు పడ్డాయండి. సాక్షాత్తు ఆ ఏడు కొండల స్వామి గవ్వలు పడ్డాయి, తిరుపతి వెంకన్న స్వామి గవ్వలు పడ్డాయి, శివయోగం గవ్వలు పడ్డాయి, అలాగే సప్త స్వరాలు సప్త స్వరాల గవ్వలు పడ్డాయి, సప్త వర్ణాల గవ్వలు పడ్డాయి, సప్త లోకాల గవ్వలు పడ్డాయి, సప్త మహర్షుల గవ్వలు పడ్డాయి, సప్త వింతల గవ్వలు పడ్డాయి, సప్త వారాల గవ్వలు పడ్డాయి, అలాగే సప్త ప పదాల గవ్వలు పడ్డాయి, అలాగే ఏడు అడుగుల గవ్వలు పడ్డాయి, శుభం గవ్వలు పడ్డాయండి. కానీ మీనరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం ఉన్నది వారి జాతకంలో. వారికి వారే రాజు, వారే మంత్రి, వారే బంటు, ఎవరి మాట వినరు. మరి జాతకంలో మాత్రం చూడాలంటే ఎటుపోయిన లక్ష్మీకళ యోగ బలం ఉన్నది వారి జాతకంలో, పట్టిందల్లా బంగారం ఉన్నది. కానీ వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అని మాత్రం కాగ కాగలగా కార్యం గాంధర్వులే తీర్చగలుగుతారు అన్నట్టు వారికి హార్డ్ వర్క్ కంటే మాత్రం సులువుగా జరిగే అవకాశాలు ఉన్నాయండి. ఎల్నాటి శని ప్రభావం ఉన్న మాత్రం గురుగ్రహం బలం, కేతుగ్రహం బలం మంచి ఉంది కాబట్టి అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. గవ్వల శాస్త్ర ప్రకారం చాలా శుభయోగం ఉంది వారికి. నూతన గృహం కొనటం కానీ, అమ్మటం కానీ, కొనటం కానీ, తీసుకోవడం కానీ ఉంది. నూతన వాహనం కొనటం కానీ ఉంది. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే కోరుకున్న వివాహం జరిగే అవకాశం ఉంది. వివాహం కాని వారికి ప్రేమ వివాహం జరిగే అవకాశం ఉంది. అలాగే ఆకస్మికంగా ప్రమాదాలు వస్తే జాగ్రత్తగా ఉండాలండి. కరెంటు విషయంలో, ఎలక్ట్రానిక్ విషయంలో, అలాగే జల విషయంలో, అలాగే బండి విషయంలో, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం తినే కాడ తాగే కాడ జాగ్రత్తగా ఉండాలండి. స్నేహితులతో సన్నిహితులతో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చదువుకునే విద్యార్థులు మాత్రం విద్యార్థి దశలో అందరితో మాత్రం ఏ ఏజ్లో ఉన్నవారో ఆ ఏజ్తో స్నేహ సన్నిహితం చేయటం స్నేహితం చేయటం సహజం. కానీ మాత్రం స్నేహితులతో సన్నిహితులతో లేనిపోని చిక్కులు చికాకులు, వాళ్ళ మీద ఉండే గొడవలు చిక్కులు మీ మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరికి మాత్రం మోహిని పీడ చాలా ఉంటుందండి. మోహిని పీడ అంటే మాత్రం స్త్రీ కళలు పడటం, పాము కళలు పడటం, అలాగే ఒక్కోసారి చాలా ఉల్లాసంగా ఉంటారు, ఒక్కోసారి ఉత్సాహంగా ఉంటారు, ఒక్కోసారి డల్లుగా ఉంటారు.
పడు ఒక్కోసారి మాత్రం ఎలా ఉంటారంటే కింగులు ఎక్కువ ఉంటారు, ఒక్కోసారి మాత్రం కరెక్ట్ విరిగిపోయిన బొంగులు ఎక్కువ ఉంటారు. అసలు చిక్కులు చికాకులు ఉంటాయి వీరి పేరు మీద. ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం వీరి పేరు మీద ఎలా ఉందో, మీనరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, త్రికారణ శుద్ధి, భూత భవిష్యత్ వర్ధమానం మూడు. వీరి జాతకంలో చెప్పాలంటే మాత్రం భూత అంటే కరెక్ట్ మాత్రం నడుస్తున్న కాలం మంచిగా ఉంది, భవిష్యత్ రాబోయే కాలం మంచిగా ఉంది, వర్ వర్ధమానం వర్ధమానం అంటే ఇప్పుడు నడుస్తున్న కాలం కూడా చాలా వరకు మంచిగా ఉంది. భూతకాలం వెళ్ళిపోయిన కాలం మాత్రమే ఇబ్బందులు పడ్డరు. ఇప్పుడు నడుస్తున్న కాలం బాగుంది, రాబోయే కాలం మంచిగా ఉంది. కానీ విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, గవర్నమెంట్ సొమ్ము తినే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతకంలో బిజినెస్ చేయాలనుకునే వారికి బిజినెస్ కోర్సు కూడా కలిసి వస్తుంది. ఏరే దేశం ఏరే రాష్ట్రం పోవాలనుకునే వారు కూడా తప్పకుండా అనుకున్న పనులు అవుతాయి. కొందరికి సంసారంలో దూరమయ్యే అవకాశం ఉంటుందండి. మూడో వ్యక్తి దరిచేరే అవకాశం ఉంటుందండి. అంటే భార్య ఉన్నా కూడా మాత్రం భార్య భర్త సంసారం ఉన్నా కూడా మూడో మూడో వ్యక్తి దాంట్లో చాలా వరకు సంసారంలో ఇబ్బందులు ఉంటాయండి. అంటే భార్య గారి మాత్రం చెడు ఆలోచనలు చేస్తూ, భర్త కూడా చెడు ఆలోచనలు చేస్తూ, లేదా ఈరు మంచిగా ఉన్నా కూడా మాత్రం మూడో వ్యక్తి వచ్చి వీళ్ళ మధ్యలో చెడు ఆలోచనలు చేసి సంసారంలో చిక్కులు పెట్టి చికాకులు పెట్టే అవకాశాలు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉత్తరాభద్ర నక్షత్రం వారికి వచ్చే అవకాశం ఉంది ఆ యోగం. అలాగే మీనరాశి వారి జాతకంలో కూడా వచ్చే అవకాశం ఉంది. అందరికి కాదండి, కాకపోతే మాత్రం చాలా వరకు విషఘడియలో పుట్టినవారు, నీచస్థానంలో పుట్టిన వారికి, శుక్రస్థానము గురుస్థానం నీచస్థానంలో ఉన్నవారికి ఇలాంటి సంఘటనలు అవుతాయండి, అందరికి కావు. కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలి. తిరుపతి వెంకటేశ్వర స్వామికి పోయి రావాలి. ఆ మూడు గవ్వలు పడ్డాయి, మూడు నామాలు పెట్టుకొని రావాలి. చాలా వరకు శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. ఇప్పటి వరకు అయితే పది గవ్వలు పడ్డాయండి. మూడు గవ్వలు పడ్డాయండి. మూడవ సంఖ్య వదిలిపెట్టట్లేదు మీనరాశి వారికి. మీనరాశి వారి లక్ష్య సంఖ్యనే మూడవ సంఖ్య అండి. గురు మహర్దశ సంఖ్య. వేదకారకుడు, విద్యాకారకుడు, సంతానకారకుడు, వివాహకారకుడు, గృహకారకుడు, అలాగే వంశకారకుడు, హైందవ శాస్త్రకారకుడు, ఓంకార కారకుడు. చాలా వరకు శుభయోగం ఉంటుంది వారి పేరు మీద. పెద్దల సహకారం అయ్యే అవకాశం ఉంది. పెద్దల మాట ప్రకారం నడిస్తే చాలా వరకు బాగుపడే యోగం ఉంటుందండి. తల్లిని నమ్మిన వారు, భూమిని నమ్మిన వారు ఎక్కడ చెడిపోలేదండి. కానీ మాత్రం భూమిని నమ్మిన వారైనా చెడిపోయినరు, అమ్ముకునే చెడిపోయినరు, లేదా ధనం ఎక్కువ కూడా మాత్రం నష్టమయ్యారు. కానీ తల్లిని నమ్మిన వారు ఎవరు చెడిపోలేదండి. తల్లి మాట ప్రకారం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తల్లి మాట ప్రకారం నడిస్తే చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్య విషయంలో, వివాహ విషయంలో, పర్సనల్ లైఫ్లో, కళ్యాణ విషయంలో, ధన విషయంలో, కెరీర్ విషయంలో తల్లి మాట ప్రకారం నడవటం మంచిది. అలాగని మీ తల్లి మాటని వినండి, మీ మాట వినకండి అని నేను అనట్లేదు, మీ మాట కూడా ప్రకారం నడవచ్చు. కానీ తల్లికి నచ్చజెప్పి ఎలా ఎలా నచ్చజెప్పాలో అది ఆలోచన తెలివితేటలతో మాత్రం లౌక్యంతో మాత్రం మీరు నచ్చజెప్పి మీరు చేస్తే మాత్రం మీకు తిరుగుండదండి. అనుకున్న పనులు జయమయ్యే అవకాశం ఉంది. మీకు ఎల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి గవ్వలు మొత్తం పదమూడు గవ్వలు పడ్డాయండి. పదమూడు గవ్వలు పడ్డాయంటే వన్ ఒకటి సూర్యమహారదశ, మూడు మాత్రం గురుమహారదశ. సూర్యుడికి గురుడికి మాత్రం ఏ శత్రుత్వం లేదు. సూర్యుడు అంటే మాత్రం రాజు, కానీ మాత్రం ఒకటో సంఖ్య అంటే సూర్యుడు రాజు, మూడో సంఖ్య అంటే మంత్రి. రాజు మంత్రి కలిసి వస్తే మాత్రం బంటు అనుకోకుండా వస్తాడండి. రాబోయే కాలం మంచిగా ఉంది. మీనరాశి వారి జాతకం వివాహ విషయంలో, కళ్యాణ విషయంలో, సంతాన విషయంలో, పర్సనల్ లైఫ్ విషయంలో, అలాగే ప్రేమ విషయంలో కొన్ని చిక్కులు చికాకులు ఉంటాయండి. జాగ్రత్తగా ఉండాలి. పెద్దల మాట ప్రకారం నడవడం మంచిది. ఆ విషయంలో నిర్ణయం తీసుకుంటే మాత్రం జీవితంలో చాలా ఎదుర్కోలేని బాధలు వస్తాయండి. కానీ జీవితం మాత్రం మనకు ఒకటి రెండు సార్లే మాత్రం ఇస్తుంది అదృష్టం. దురదృష్టం మాత్రం మనం తలుపు మూసుకుని పడుకున్నప్పుడు పడుకున్నా కూడా మాత్రం వంద సార్లు వచ్చి కొడుతుందండి దురదృష్టం. కానీ మాత్రం అదృష్టం ఒకటి రెండు సార్లే కొడుతుందండి. అదృష్టాన్ని నమ్మండి అని నేను అనట్లేదు. అదృష్టాన్ని కూడా నమ్మాలి, కృషిని కూడా నమ్మాలి, కష్టాన్ని నమ్మాలి, ఫస్ట్ మీ మనోసాక్షి నమ్మాలి. మెయిన్గా మాత్రం పెద్దల మాట నమ్మాలి. కానీ మాత్రం తల్లికి మించిన దైవం లేదండి. కానీ తల్లిదండ్రులకు మించిన గురువుకు మించిన దైవం ఎవరు లేరు. మొదటి స్థానం తల్లికి వస్తుంది కాబట్టి తల్లి మాట ప్రకారం నడిస్తే మాత్రం ఈ రాశి వారికి చాలా వరకు మాత్రం ఈ సంక్రాంతి కాలం శుభయోగం కలిసి వస్తుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ మాతృదేవ భవ వలన చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.